నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఈ ప్రజాపాలనలో Urea అడిగినా తప్పే, రైతు బంధు అడిగినా తప్పే, ఈరోజు కరెంట్ ఎందుకు వస్తలేదని అడిగినా తప్పే, ఈ ప్రభుత్వం పైన వేలెత్తి చూపెట్టినా కూడా తప్పే. తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఏం చేయాలన్నా కూడా బిక్కు బిక్కు అనుకుంటూ బతకాల. ఈ ప్రజాపాలన ఏది రాకున్నా అడగకుండానే ఉండాలి. మనిషి చనిపోయినా కూడా సంబంధం లేదు, కానీ వేలెత్తి ప్రభుత్వాన్ని చూపెట్టకూడదు. ఒకవేళ చూపితే అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఒకటి జైలునైనా పంపుతారు, రెండోది వారిని పండబెట్టి దొక్కుతారు అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క స్లోగాన్ ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న ఈ యొక్క పోలీస్ అరాచకాల్ని మనం చూస్తూ ఉన్నాం. నిజానికి ఈ విషయం ఏంటంటే, వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో రైతులకు Urea అందడం లేదని, Urea కొరత ఏర్పడిందని, పంట పొలాలు మొత్తము నెలలోపు ఉన్న చిన్న దశలోనే ఆగిపోయింది, మొత్తం పచ్చగవ్వడం, లేకుంటే పసుపు కలర్ రావడం, ఎర్రగవ్వడం, పొలాలు కళ్ళ ముందే ఆగమవుతూ ఉంటే పశువులు కూడా మేపుకున్న తరుణం కూడా అవుపడుతుంటే ఇంకెప్పుడు మనకు Urea బస్తా దక్కుతుంది, ఇంకెప్పుడు వీళ్ళు ఇస్తారు, సరైన టైంలో Urea బస్తా ఇయ్యని వీళ్ళు తర్వాత ఇస్తారని ఏం నమ్మకమని ఆ యొక్క రాయపర్తి మండల రైతన్నలందరూ ఏకమయ్యి ఆడ చిన్నపాటి ధర్నాకు దిగారు. దిగితే ఆ యొక్క ప్రజలకు సాటిగా ధైర్యంగా నిలబడడానికి మీతో పాటు నేను కూడా ఉన్న ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికంటూ కూర్చున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు అక్కడ కూర్చున్న సందర్భంలో పోలీసు వాళ్ళందరూ ఏకమయ్యి ఇటు కొందరు రైతన్నలనైతే తోసివేయడం, తోపులాటలో ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. నిజానికి బీఆర్ఎస్ పార్టీ పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకంత కుట్ర, ఈ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకు ఎందుకింత చులకన, ఈరోజు రైతన్నలంటే ఈ ప్రభుత్వానికి ఎందుకు ఇంత చులకన? Urea బస్తా అడిగినందుకు ప్రజల్ని గందరగోళం చేయాల్సిన అవసరమే వచ్చింది. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తమ పని వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు Urea బస్తా కొరత ఏందో వాళ్ళకు తెలుసు. పోలీసు వాళ్ళకు నెల కాగానే జీతాలు పడిపోతున్నాయి. కానీ ఈరోజు ఆరుగలం కష్టపడ్డ రైతుకు వాళ్ళకు జీతం రావాలన్నా వారు 4 నెలలు కంటికి రెప్పగా కాపాడుకునే యొక్క పంట కళ్ళ ముందు ఆగమవుతుంటే వాళ్ళ జీతాల సంగతి ఎట్లా? వాళ్ళు తిరగొద్దా? వాళ్ళ ఆందోళనలు చేయొద్దా? వాళ్ళు ధర్నాలు చేయొద్దా? మీరెట్లాగో వారికి సహకరించరు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో వీళ్ళకి సహకరించదు, రైతులకు సహకరించదు. వాళ్ళ ఎజెండా అంతా స్వల్ప లాభాల కోసం తప్ప ప్రజల కోసం ఎక్కడ లేదు, ఎక్కడ కూడా రాదు. ఇదే మాట వినండి. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కేంద్రంలో Urea ఇవ్వలేదని దద్దమ్మ సీఎం డౌన్ డౌన్ అను నినాదాలకు దిగారు రైతన్నలు. Urea కొరత నిరసనగా వరంగల్ జిల్లా రాయపర్తిలో రోడ్డెక్కిన రైతుల ధర్నా. రైతుల ధర్నాకు మద్దతు తెలిపిన బీఆర్ఎస్ మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. రైతుల ధర్నాలో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న కాంగ్రెస్ సర్కారు. ఆందోళనలో వేలాదిగా పాల్గొన్న రైతులు, బీఆర్ఎస్ శ్రేణులు, పోలీసులకు రైతులకు మధ్య తోపులాట అనేది ఇక్కడ జరిగిందన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి మిత్రులారా. నిజానికి ఈ పోలీసు వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ డ్యూటీని మర్చిపోయి ఈరోజు దొంగల్ని పట్టుడు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఏవైతే శాంతి భద్రతలను ఆగం చేస్తున్న దుండగుల్ని పట్టుకోవాల్సింది పోయి వీళ్ళంతా రాష్ట్రానికి అన్నం పెట్టే ఆ యొక్క రైతుల్ని హింసించడం ఇది మరీ దారుణం. అందులోని రైతులకు అండగా నిలబడ్డ ఎర్రబెల్లి దయాకర్ రావుని అరెస్ట్ చేసుడు ఇంకా దారుణం. బీఆర్ఎస్ పార్టీ లక్ష్యంగా పోలీసు వాళ్ళు అటు గవర్నమెంట్ కూడా టార్గెట్ పెట్టుకున్నది, ఇటు రైతుల్ని కూడా టార్గెట్ పెట్టిర్రు. ఇంకా ఆ విషయాన్ని ఒకసారి చూసుకుంటే ఇక్కడ అరెస్ట్ చేయాల్సింది ఎర్రబెల్లి దయాకర్ రావు గారునో లేకుంటే ఎక్కడ ధర్నా చేసిన రైతులను కాదు, ఆ ఏరియాల urea షార్టేజ్ ఏర్పడలే చేసిన ఆ రాపర్తి మండల ఆధ్వర్యంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. చేస్తే గీస్తే యశస్విని రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, ఆవిడ గారిని అక్రమంగా అరెస్ట్ చేయాలి. Urea ఇవ్వట్లేదని రైతులందరూ పోయి పోలీస్ స్టేషన్లో కేసు వేయాలి, వేసి ఆవిడ గారిని అక్రమంగా అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేయాలి. ఇంకొకటి ఏం చేయాలి, రెండోది యాక్షన్ మన వ్యవసాయ శాఖ మంత్రి మీద తీసుకోవాలి. సెకండ్, రైతులు అందరూ ఏకమయ్యి అతని మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయాలి. సకాలంలో మాకు Urea ని అందించలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది. అందులోనూ తుమ్మల నాగేశ్వరరావు గారు మా రైతుల కష్టాలు చూడట్లేదు, నిజానికి ఏ తుమ్మల్లో ఉన్నాడో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. నిజానికి ఈయన మీద కేసు ఫైల్ చేయండి అని పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు చేయాలా, లేకుంటే కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర పోవాలా. ఆడ మాట వినకుంటే తగ్గిన మన ప్రజాభవన్ ప్రజా దర్బార్ ఉంది, ఆడ పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా చెల్లుతుంది. ఆ తర్వాత పెద్ద తలకాయ మీద మనం పెద్ద తలకాయ అని కూడా చెప్పుకోవద్దు. నిజానికి తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ రాష్ట్ర సమాజం మీద అవగాహన లేని ఓ ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన రేవంత్ రెడ్డి పైన కూడా కేసు వేయాలి. రాష్ట్ర రైతులందరూ ఏకమయ్యి, అందరూ ఏకమయ్యి ఓట్లు గుద్దితే ఏ విధంగా ఓట్లు బ్యాలెట్లు నిండిపోయి 1,00,000 మెజారిటీ వస్తుందో అదే తీరుగా అందరూ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే దెబ్బకు రాష్ట్రంలో ఉన్న ఏకైక సమస్య మొత్తం సీఎం రేవంత్ రెడ్డి మీద కేసులు ఫైల్ అయినాయి అనుకునే ముచ్చట వరకు రావాలా. ఎర్రబెల్లి దయాకర్ రావు ఏం చేసిండు, ఆడికి వచ్చి కూర్చున్నాడు ధర్నాల, రైతులకు మద్దతుగా కూర్చున్నాడు. రైతులను ఎట్లాగో ప్రజలు ప్రభుత్వం పట్టించుకోదు. మాజీ మంత్రి వర్యులైన ఎర్రబెల్లి దయాకర్ రావు కూర్చున్నా కూడా ఆ యొక్క సమస్య ఫోకస్ కూడా అవుతుందంటే మధ్యలో కూర్చున్న ఆ యొక్క నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేసిర్రు. రైతులను అయితే బెదిరించి దూరం వెళ్ళగొట్టిన పరిస్థితి యొక్క పోలీసుల వ్యవహార తీరు ఇటు ప్రభుత్వం తీరు కూడా ఊపడతా ఉంది. సకాలంలో రైతు బంధు అందించడం నీకు చేత కాదు, ఇక్కడ Urea బస్తాలు కూడా అందించడం చేత కాదు. అడిగిన నాయకులేమో తీసుకెళ్లి జైలు పడేసుడు, ఇది చేతకాని ప్రభుత్వం అనిపిస్తుంది. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లాన్ భలే ఉంది తెలుసా. ఎట్లా అంటే, ఒకటి రైతులు ఓట్లు పండించకూడదు. పండించకూడదంటే ఏం చేయాలి, మొదలు కాళేశ్వరం నీళ్లను పడావుగా కిందికి వదిలేయాలి. అది కూలిపోయిందనే ఒక చర్చను బయటికి లేపాలి. అదే తీరుగా చేసిండు, నీళ్ళని కిందికి పోతున్నాయి. రెండోది ఏం చేయాలి? రైతు బంధు అనే విషయాన్ని ఇవ్వకుండా ఆపాలి. అది చేయాలంటే ఖజానా ఖాళీ అయ్యింది, కేసీఆర్ గారు అప్పు చేసిండు, అప్పులకే డబ్బులు మిత్తిలు కట్టుకోవడానికి మాకు సరిపోవట్లేదని ఒక చర్చను తెరలేపాలి. అందుకనే సకాలంలో రైతు బంధు కూడా బంద్ అయ్యింది. ఆ తర్వాత ఏం చేయాలా? వీళ్ళు సన్న వడ్లు పండించి బోనస్లు తీసుకుంటారు, సన్న వడ్లు పండించుకోకుండా ఆపాలి. ఎట్లా ఆపాలి? Urea ఇవ్వకూడదు. Urea ఇవ్వకుంటే పొలాలు మొత్తం పసుపు కలర్ పడో లేకుంటే ఎర్రబడో, ఆ పొలాలు మధ్య దశలోనే ఆగిపోయి ఎటువంటి గ్రోత్ లేక అది పూర్తి స్థాయిలో అక్కడే ఖతమైపోయి పశువులకో మేకలకో గొర్రెలకో అదొక పశుగ్రాసంగా మిగిలిపోయేటట్టుగా రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. మరీ సిగ్గు అనిపించట్లా? మరీ సిగ్గు శరం ఇంతైనా అనిపించాలి కదా ప్రభుత్వానికి. ఒక్క Urea బస్తా ఒక రైతు నెలలు మొత్తం తరబడి, ఆ రైతు అదేవిధంగా ఇంగ్లీష్ నేర్చుకొని ఉంటే ఇంగ్లీష్ నేర్చుకొని ఈ పాటికి జాబ్ కూడా కొట్టేటోడు. కానీ ఈరోజు నెల మొత్తం లైన్లో నిలబడ కూడా ఒక Urea బస్తా కూడా అందరని పరిస్థితి. దానికి అడుగుదామని Errabelli Dayakar Rao గారు కూర్చుంటే అక్రమంగా అరెస్ట్ చేసుడు ఇది మరీ విడ్డూరము. ఆ రైతుల్ని అక్కడి నుంచి భగాయించుడు మరీ పెద్ద విచిత్రం అనిపించింది నాకైతే. ఇప్పుడు ప్రజల పక్షాన ఎవరు కొట్లాడాలి మరి? ప్రజల పక్షాన కొట్టడానికి వచ్చిందే అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు. మరి అటువంటి నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేసుడు పద్ధతి ఇది? ఆ పోలీసు వాళ్ళు కూడా రాపర్తి ఎస్ఐ కావచ్చు, అక్కడ సిఐ కావచ్చు, వర్ధన్నపేట ఎస్ఐ గారు కావచ్చు, వీళ్ళందరూ ఏకమయ్యి ఆ యొక్క నాయకుడిని తీసుకెళ్ళి అక్రమంగా అరెస్ట్ చేసిర్రు. మరి చేసినప్పటికీ మీ జీతాలు మీకు రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా మీరు పనిచేస్తే మీకు 1వ తారీఖు జీతాలు లటక్కున పడిపోతాయి. మరి ఆ రైతులకు ఎట్లా మరి పరిస్థితి? ఆ రైతులు ఎవరిని పోయి అడగాల? నెలల తరబడి రేవంత్ రేవంత్ ఒక్కసారి రా రేవంత్ అనుకుంటూ పదే పదే వాళ్ళు జపాలు చేసుకున్నా అంటే ఈ పాటికి వాళ్ళు ధ్యానాలు లేకుంటే ఋషులు లెక్క మారుంటే వాళ్లకు దైవ దర్శనము అయ్యుండేది మేబీ. కానీ ఇక్కడ రేవంత్ రేవంత్ అన్న కూడా కాంగ్రెస్ పార్టీ దర్శనం ఇస్తలేదు ఊర్లలో బట్టి చూస్తుంటే. మరి ఏమి అడగకుండా సమస్య ముందుకొచ్చి నిలబడ్డా, మీ సమస్య పరిష్కారానికి నా గొంతు కూడా తోడవుతుందంటే నేను కూడా కూర్చుంటాను కూర్చున్న ఆ నాయకుడిని అరెస్ట్ చేసుడు కూడా ఇది పద్ధత? 4 నెలలు కష్టపడాల, కష్టపడితే వాళ్ళకు జీతాలు వచ్చేది 5వ నెలకి. ఎవరికి? రైతులకు. మరి ఆ రైతుల కోసం గొంతెత్తి అడగాలంటే ఎవరో ఒక బలమైన నాయకుడు ఉండాలి కదా. మరి ప్రజల కష్టాలు తెలిసిన మనిషి, ప్రజల కోసం కొట్లాడే మనిషి, ఓడిపోయినా సైతం ప్రజల్లో తిరిగే మనిషి, గెలిచిన వాళ్ళేమో అమెరికాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే ఓడిపోయిన మనిషి ఏమో ప్రజల బట్టి తిరుగుతూ ఉన్నాడు, ప్రజల కోసం ప్రజల మధ్యలో కూర్చుంటున్నాడు, సమస్యల మీద గొంతెత్తి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలాంటి Errabelli Dayakar Rao గారిని తీసుకెళ్లి జైల్లో వేసుడు ఇది కరెక్ట్ పద్ధత? జైల్లో వేయాల్సింది యశస్విని రెడ్డి గారిని, జైల్లో వేయాల్సింది తుమ్మల నాగేశ్వరరావు గారిని, జైల్లో వేయాల్సింది ఎవరిని? రేవంత్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లాల్సిన అవసరం, Errabelli Dayakar Rao గారు తీసుకెళ్లాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఏం వచ్చింది? మీరు చేయదలిస్తే వీళ్ళని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసి వీళ్ళని జైళ్ళ పాలు చేయండి. ఈరోజు ప్రజల పక్షాన అసలు మాట్లాడకపోవడం, మేము ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటూ నానా రకాలుగా 420 మాటలతోటి ప్రజల్ని మోసగింపి ఈరోజు వాళ్ళు ఫామ్ హౌస్లో ఏసీలు పెట్టుకొని జల్సాలు చేస్తున్నారు తప్ప ఈరోజు ప్రజల కోసం కొట్లాడే మనుషులు ఏడున్నారు? ధర్నాలు చేస్తే రైతులను కొడతారు. అక్కడ నాయకుడు వచ్చి వాళ్ళ పక్షాన మాట్లాడితే ఆ నాయకుడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తాడు. కానీ ఈ పాలనకి, ఈ పాలగుర్తిలో ఉన్న ఎమ్మెల్యేకి, ఈ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డికి ఏదో ఒక రోజు తగిన బుద్ధి ప్రజలు చెప్తారు. ఎట్లాంటి బుద్ధి చెప్తారంటే మళ్ళీ ఊర్లలో తిరగాలంటే భయం మొదలవ్వాలి. అదే పాలకుర్తి ఎమ్మెల్యేకి ఊర్లలో తిరగాలంటే భయం మొదలయ్యేలా చూపిర్రు కొందరు తండా ప్రజలు కావచ్చు, బంజారా బిడ్డలు కావచ్చు. యశస్విని రెడ్డి ఆ ఊర్లలోకి వెళ్ళి తిరగాలంటే ఒక భయాన్ని వాళ్ళు పుట్టించారు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యేకి భయాన్ని పుట్టించారు. రేవంత్ రెడ్డికి కూడా అదే భయం పుట్టింది కాబట్టే Urea ఇస్తలేడు, స్థానిక ఎన్నికలు కూడా పెడతలేడు. అంత భయం పుట్టింది రేవంత్ రెడ్డి గారికి. సుక్కలు అనుకోవాలి మిత్రులారా, సుక్కలు ఒకటే తక్కువ ఒక లెక్కని చెప్పాలంటే ఆ తీరుగా ఉంది రేవంత్ రెడ్డి పరిస్థితి.